హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి day five video అండి. పూరీలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అదే పూరీలు హోటల్ స్టైల్లో ఎలా చేసుకోవాలి ఏంటనేది, ఆ టేస్ట్తో రావాలంటే ఏం చేయాలనేది మన ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, తప్పకుండా చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే గోధుమ పిండిని ఒక కప్పు తీసుకున్నానండి. ఇప్పుడు దాన్ని జల్లించుకుని దాంట్లో కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ సూజీ రవ్వ అయితే వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం ఒక స్పూన్ షుగర్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగైతే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనమైతే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ అయితే బాగా కలుపుకోవాలండి. మరీ పలుచగా కాదు, అలానే మరీ గట్టిగా కాదు, మీడియంగా అయితే పూరీ పిండిని అనేది కలుపుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుకోవాలండి. చాలా టేస్టీగా చాలా యమ్మీగా అయితే వస్తాయి పూరీలు అనేది. ఆయిల్ కూడా తక్కువ పీలుస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారా, మనం వాటర్ అనేది ఒకసారి పోసుకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు మనం నానబెట్టుకోవాలి. మనం నానబె ఎంత నానితే మనకి పూరీలు అనేది అంత బాగా పొంగుతాయండి. ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పుడు పూరీని అయితే చేసేసుకుంటున్నాను. ముందు ఇలా చేసుకున్నామంటే మనకి పూరీలు అనేవి చక్కగా ఈవెన్గా వస్తాయి. చూసారా, అలా మరీ పలుచగా లేదు, అలానే గట్టిగాను లేదు. కొంచెం పిండి వేసుకుని ఇలా చపాతీలాగా అయితే చేసేసుకుంటున్నాను అన్నీ. చూ నేను ఒక హ్యాండ్తో కెమెరా పట్టుకుని ఒక చేత్తో అయితే చేస్తున్నానండి. అందుకే మీకు అంత క్లియర్గా అయితే చూపించలేకపోతున్నాను. ఒక వీడియో చేయాలంటే వెనకైతే చాలా కష్టం అనేది ఉంటుంది. ఏముందిలే వంటగా చేసి పెట్టేస్తున్నాం అనుకుంటారు చాలామంది. అది మనం చేస్తే కానీ మనకు తెలియదు కదా. ఇదిగోండి పూరీలు అయితే ఆయిల్ హీట్ అయిపోయింది. ఇట్లా అయితే మనం వేసేసుకొని చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే బాగా పొంగుతాయండి పూరీలు. ఇలా మనం ప్రెస్ చేసుకుంటూ ఉన్నామంటే బాగా పొంగుతాయి, చాలా బాగా వస్తాయి. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా, కొంచెం అల్లం ముక్కలు వేసేసుకుని ఆయిల్ వేసుకుని పోపు వేసుకున్న తర్వాత అల్లం ముక్కలు అలానే ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారా, నేను అల్లం ముక్కలు అనేది పిచ్చి తీసి చిన్న చిన్న పీసెస్గా వేసానండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఆలు కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యేలాగైతే ఫ్రై చేసుకుందాము. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ కూడా. మనకి చాలామందికి ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో చేస్తారు కదా, నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు దాంట్లో కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసేసాను. బాగా మిక్స్ అయ్యేలా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి చాలా తొందరగా అయితే అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసాను.
టమాటాలు అయితే వేయడం మర్చిపోయానండి, తర్వాత అయితే వేస్తాను, చూసేయండి. ముందే ఫ్రై చేసుకునేటప్పుడే వేసేసుకుని ఫ్రై అయినాక వాటర్ పోసుకోవాలి, మర్చిపోయాను నేనైనా. చూసారా, తర్వాత వేసినా కూడా టమాటాలు చాలా మెత్తగా అయిపోయినాయి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి తీసుకుని వాటర్లో కలుపుకొని ఇట్లా పోసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఇంకొంచెం వాటర్ పోసుకోవాలండి, ఎందుకంటే మనకి శనగపిండి పచ్చివాసన రాకుండా ఉండాలంటే కొంతసేపు ఉడకాలి కదా, అందుకని చెప్పి. ఇదిగోండి, తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నాను. వాటర్ పోసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అనేది ఉడికితే మనకి టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇప్పుడైతే మనకి puri with chapati curry ready, sorry puri curry ready. చాలా టేస్టీ అండ్ ఎమ్మీగా అయితే మనకి రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మాత్రం తెలుసు కదా, please subscribe, like and share. Thank you.